నాయుడుపేట MB News. నాయుడుపేటలో డీఎస్పీ శ్రీనివాసులు రెడ్డి కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. నాయుడుపేట, తిరుపతి జిల్లా నాయుడుపేటలో సమస్యాత్మక ప్రాంతాల్లో డీఎస్పీ శ్రీనివాసులు రెడ్డి కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. మరో 2 వారాలలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఓట్ల లెక్కింపు సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు తనిఖీలు డీఎస్పీ ప్రజలను అప్రమత్తం చేశారు. కౌంటింగ్ సమయంలో ఎవరు అసాంఘిక కార్యక్రమాలకు ప్రోత్సహించవద్దని డీఎస్పీ హెచ్చరించారు. పాత నేరస్తులతో పాటు పలువురు ఇళ్లను, వాహన పత్రాలను డీఎస్పీ పరిశీలించారు. ఈ తనిఖీలలో సిఐ శ్రీనివాసులు, ఎస్ఐలు గోపి, రవీంద్ర, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పక్కన వస్తారు కానీ పక్క
దీనికి తగ్గాలి, దీనికి వస్తారుగా.
మా
బైక్ ఉందా నీకు? బైక్ లేదు. ఇది ఎవరిది ఇల్లు?
అది.
ఒకటే ఉంటుందా? పాత ఏమైనా ఎప్పటి నుంచి ఉంటున్నారు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు? నీదమ్మా? నీ ఊరు. నీ పేరేంద్ర అబ్బాయి? ఎక్కడ నీది ఇల్లు? ఎక్కడ? ఏం పని చేస్తావు నువ్వు? కూలి పనికి వెళ్తావు. ఏం పని చేస్తావు నువ్వు? ఏమి మీడియా? ఏం మీడియా? ఏదో అది రాసుకొని సాయంత్రం ఓనర్ పిలిపించినారు. ఎవరంటే చెప్పండి, ఎందుకంటే మరి రోజు అంటా ఉన్నారు, తాగుతాడు, వస్తాడు, చేస్తాడు. కాలనీలో గంజాయి ఏమైనా అమ్ముతున్నారమ్మా? లేదు. కొత్త వాళ్ళు ఎవరు వస్తున్నారా? కొత్త వాళ్ళు బయట నుంచి కొత్త వాళ్ళు ఎవరు కనుక్కోకుండా ఇవ్వకూడదు. బయట నుంచి, చెన్నై నుంచి, అక్కడ నుంచి, ఇక్కడ నుంచి ఎవరో ఒకరు కొత్త వాళ్ళు ఏదో నేరాలు చేసి వచ్చి ఉంటారు ఇక్కడ. మరి బైక్ వాళ్ళు ఉన్నారా?
ఉన్నాయి. 144 సెక్షన్ ఉంటుంది. 144 సెక్షన్ అంటే నలుగురి కన్నా ఎక్కువ కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఏదో ఒక పార్టీ గెలుస్తుంది కదా, గెలిచింటే మీకేమైనా వస్తుందా?
ఏం రాదు సార్.
అట్లే ఉండాలి. ఏ పోయి గెలిచినా కానీ ఎవరు పిలిచినా మీరు పోకూడదు.